Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. క్రిస్మస్ను ఆచరించాలా వద్దా? క్రిస్మస్ గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక పెన్ను పేపర్ దగ్గర పెట్టుకుని చక్కగా ఈ యొక్క వర్తమానం వింటూ రాసుకుంటూ ఉంటే అనేక మందికి వచ్చే డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి ఈరోజు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ధ్యానించబోయే వాక్యము మరి అనేక హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చబడాలి. అన్ని విధాల డౌట్స్ క్లారిఫై అవ్వాలి. అలా చేసావు, నీకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినాల్లో క్రైస్తవులు కొంతమంది క్రిస్మస్ను ఆచరిస్తున్నారు, కొంతమంది ఆచరించట్లేదు. అందుచేత ఈ యొక్క క్రిస్మస్ని ఆచరించవచ్చా లేక మానేయాలా అనేటువంటి ప్రశ్నలు చాలామందిలో వస్తూ ఉన్నాయి. మొదటగా ఈ క్రిస్మస్ ఆచరించేటువంటి మరి అనేటువంటి వాదనను కొంత మనం ఆలోచించేద్దాం. నెంబర్ 1, యేసుక్రీస్తు ప్రభువారు డిసెంబర్ 25వ తేదీన జన్మించినట్లు బైబిల్లో ఎక్కడా కూడా రుజువు లేదు. కాబట్టి ఈ యొక్క విషయం క్రైస్తవులందరికీ తెలిసిందే. ప్రభు జన్మదినం తెలియదు కాబట్టి ఈ యొక్క సంఘ చరిత్రలో ఆయా సంఘాల వారు వివిధ రోజుల్లో ప్రభు యొక్క జన్మదినాన్ని ఆచరిస్తూ వస్తున్నారు. క్రిస్మస్ డిసెంబర్ 25వ తేదీని మాత్రమే కాకుండా కొంతమంది జనవరి 6, కొంతమంది మార్చి 28, కొంతమంది ఏప్రిల్ 19, కొంతమంది ఏప్రిల్ 20, మరి కొంతమంది మే 20, ఇవన్నీ కూడా క్రిస్మస్ డేట్లుగానే ప్రకటించి ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఈ యొక్క క్రైస్తవ ప్రపంచం మాత్రం డిసెంబర్ 25వ తేదీని అలాగే జనవరి 6వ తేదీని అధిక సంఖ్యాకులు ఆచరిస్తూ ఉన్నారు. ఐరోపా దేశం ఉన్నటువంటి ఆ పశ్చిమ దేశ సంఘాలన్నీ కూడా డిసెంబర్ 25వ తేదీన, ఈ తూర్పు దేశాల్లో జనవరి 6వ తేదీన క్రిస్మస్ను ఆచరిస్తూ వస్తూ ఉన్నారు. వీరు జనవరి 6వ తేదీన క్రిస్మస్ను మాత్రమే కాకుండా యేసుక్రీస్తు బాప్తిస్మ దినంగా కూడా ఆచరిస్తూ వస్తున్నారు. ఆర్మేనియా సంఘం వారు ఏం చేశారంటే ఈ యొక్క రోజు ఈ దినం వరకు కూడా జనవరి 6వ తేదీని క్రిస్మస్ను ఆచరిస్తూ ఉన్నారు. ప్రియులు గమనించాలి, ఈ యొక్క మనం చూసినటువంటి విధంగా ఈ పైన వివరించినటువంటి వారు తప్ప ఈ క్రైస్తవ ప్రపంచం మొత్తం పై అందరూ ఈ యొక్క తూర్పు పశ్చిమ ఐరోపా ప్రాంతాల్లో కూడినటువంటి వారంతా కూడా డిసెంబర్ 25వ తేదీనే క్రిస్మస్ ఆచరిస్తున్నారు. డిసెంబర్ 25వ తేదీ ప్రభు జన్మించెను అని రుజువు చేయుట కష్టం. ఒక విధంగా చూసినట్లయితే డిసెంబర్ 25వ తేదీ ప్రభు జన్మదినము కాదని చెప్పి రుజువు చేయటం కూడా కష్టమే. ఆ తేదీ ఎవరికీ తెలీదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏ పక్షాన్ని మనం వహించడం కష్టతరమవుతుంది అనమాట. ఇంకా రెండో విషయం మనం చూసినట్లయితే యూదయ జిల్లాలో డిసెంబర్ నెల చివరి దినాల్లో అతి శీతలం కాబట్టి గొర్రెల కాపర్లు ఆ రాత్రులు ఏం చేస్తారంటే పొలంలో ఉండలేరు.
కాబట్టి ఆ దినాల్లో మంచి వాతావరణం అసందర్భం అవుతుంది. అందుచేత డిసెంబర్ 25వ తేదీ ప్రభు జన్మదినం అయి ఉంటుందని చెప్పి కొందరు ఉండదు అని చెప్పి కొంతమంది వాదిస్తూ ఉంటుంటారు. శీతాకాలాన్ని బట్టి తేదీలు నిర్ణయించుట అనాలోచనగా చేసినటువంటి తీర్మానం అవుతుంది. లాబాను గొర్రెలను పొలంలో కాసినప్పుడు యాకోబు రాత్రి మంచులో ఉండవలసి వచ్చును. ఆదికాండం 31 అధ్యాయం 40 వచనం. అందుచేత గొర్రెల కాపరులు ప్రభు జన్మదినాన పొలంలో ఉండుట అసందర్భం కానేరదు. ఎందుకంటే ఆ సందర్భాన్న మనం గుర్తించవలసినటువంటి విషయం ఏంటంటే లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుంచి 14 వచనాల్లో పేర్కొనబడినటువంటి ఆ యొక్క గొర్రెల మందలు ఆ గ్రామంలో ఉన్నటువంటి మందలు కావు, కానీ అవి దేవాలయంలో బల్యర్పణకై భద్రపరచబడినటువంటి గుర్తించవలసినటువంటివి అన్నమాట. ఈ విషయము అందరి వలన కూడా ఆమోదించబడినటువంటి విషయం. అందుచేత ఏదో గొర్రెల కాపర్లు బయట ఏదో ఎక్కడో ఆరు బయట మందనేసుకుని కూర్చున్నారు అనుకోకుండా కొన్ని గొర్రెలని బలర్పించడానికి ప్రత్యేకించి ఉంచుతారు. వాటిని కూడా గొర్రెల కాపర్లు భద్రంగా కాపాడతారు, దేవునికి బలి అర్పించవలసినవి కాబట్టి. అందుచేత ఈ యొక్క గొర్రెల మందల పరిస్థితులు ఇతర గొర్రెల మందల పరిస్థితులతో సరిపోల్చదగినటువంటి కావు. నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే డిసెంబర్ 25వ తేదీ అన్యుల వలన శీతాకాలాన్న ఈ యొక్క సూర్యుని దక్షిణాయనమును గుర్తించుచు ఆరాధించుచు విగ్రహారాధికుల పండుగ దినం అనమాట అది. కాబట్టి ఈ విషయాన్ని మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం ఉపయోగించేటువంటి ప్రపంచ క్యాలెండర్పై ఈ డిసెంబర్ 25వ తేదీ సూర్యుని దక్షిణాయన పండుగ అంటే సోలియాస్టిక్ అంటారనమాట. అంటే ఆ రోజు దినంగా గుర్తించబడలేదు. అది బ్రిటానికా ఎన్సైక్లోపీడియాలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నదనమాట. మానవులు తయారు చేసినటువంటి క్యాలెండర్లో మార్పులు జరుగుతున్నందున ఈ యొక్క సూర్యుని దక్షిణాయన పండగ ఆ రోజు క్రిస్మస్ తేదీ ఒకే రోజు కాకుండా కొన్ని దినాలు తేడాలు వస్తూ ఉన్నాయి. అందుకాబట్టి ఈ డిసెంబర్ 25వ తేదీని క్రిస్మస్ను ఆచరించడంలో అభ్యంతరం ఉండరాదు అని వాళ్ళకు చూస్తూ ఉన్నాం. ఇక నాలుగో విషయం మనం గమనించినట్లయితే క్రిస్మస్ దిన ఆరాధనలో ఉన్నటువంటి ఆత్మీయ భావం అంతరించిపోయింది, ఆధ్యాత్మికమైన విషయం పక్కకి వెళ్ళిపోయింది, ఒక పండుగగా మారిపోతున్నది. అందుచేత ఈ యొక్క క్రిస్మస్ రోజు పూర్తిగా ఆరాధించబడకుండా మేలు అని చెప్పి కొంతమంది వాదన అనమాట. క్రిస్మస్ అంటే ఏదో ఆచారం అయిపోయింది, ఎందుకు వచ్చింది, ఈరోజు ఆరాధించారా, రోజు ఆరాధించుకోవచ్చు అని చెప్పి అసలు క్రిస్మస్ రోజునే ఆరాధించడం మానేసి కూర్చుంటున్నారు చాలామంది. ఇది సత్యమే. గత ఒక 19.5 శతాబ్దాల్లో 20 శతాబ్దాల్లో ఈ క్రిస్మస్ ఆచరణ అనేటువంటిది వివిధ రూపాలను దాల్చింది. సంఘం యొక్క ఆదిమ కాలంలో ముఖ్య పద్ధతి ఏదంటే యేసుక్రీస్తు ప్రభువారి జన్మాన్ని, ఆయన బాల్య జీవిత సంభవాల్ని నాటక రూపంలో ప్రదర్శించడం జరిగేది. కొన్ని దినాల తర్వాత ఏమైందంటే పశువులు తొట్టి పాటలు, మరి క్రిస్మస్ సంకీర్తనలు కొన్ని వచ్చి యాడ్ అవ్వాయి అనమాట. కొన్ని స్థలాల్లో ఈ క్రిస్మస్ దిన ఆచరణలు, తిని త్రాగటాలు, ఆటపాటలు, మరి హాస్యాస్పదమైనటువంటి ఆ పరిహాసాల్లోనికి వెళ్ళిపోవటం, తమాషాల్లోనికి వెళ్ళిపోవటం ఈ విధంగా మారిపోయిందనమాట. ఇక్కడ క్రిస్మస్ అనేటువంటిది ఆధ్యాత్మికమైనటువంటి భావం అంతా కూడా పక్కకి వెళ్ళిపోవటం జరిగింది. ఆచారం అనేటువంటిది ఎక్కువగా జరగటంతో ఏమైందంటే చాలామందికి విరక్తి కలిగిపోయిందనమాట. ఈ క్రిస్మస్ అనేటువంటిది ఒక ఆచారం మాత్రమే అనేటువంటి దానికి వచ్చేసింది అనమాట. క్రిస్మస్ ఆధ్యాత్మికమైనటువంటి భావం అంతరించిపోయింది. సాంఘికమైనటువంటి విషయంగా, మత సంబంధమైనటువంటి ఆచరణగా, విగ్రహారాధికుల పండగ రీతిగా మారిపోయిందనమాట. పిన్నలేమి పెద్దలేమి అందరూ ఈ విధంగానే క్రిస్మస్ను మరి ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి క్రిస్మస్ పండుగలు డిసెంబర్ 25 నుంచి జనవరి 6వ తేదీ వరకు కూడా జరుపుకుంటూనే ఉన్నారు. అనేక చోట్ల డిసెంబర్ 25వ తేదీ మాత్రమే ప్రాముఖ్యతగా చేస్తూ ఉంటుంటారు. ఆ రోజున ఈ యొక్క క్రైస్తవ గృహాలన్నీ కూడా తిని త్రాగటంతో ఈ యొక్క క్రైస్తవ ఆలయాలు, సంఘాలు, సాంఘికమైనటువంటి సమావేశాలు, క్రైస్తవ ప్రపంచం అంతా కూడా వ్యాపారపు పుట్టినీళ్ళుగా మారిపోయింది. దీంతోపాటు మరి శాంటాక్లాస్ మాయకథ నమ్మికలోనికి ప్రవేశించింది. దీనిని బట్టి డిసెంబర్ 24వ తేదీ రాత్రి తెల్లని ఆ పెద్ద గడ్డం కలిగినటువంటి ఒక వృద్ధుడు ప్రతి ఇంట ఆ వంటగదిలోని ఆ గొట్టం గుండా దిగి వచ్చి చిన్న బిడ్డలకు ఆ ఈవులు తీసుకుని వస్తాననేటువంటి మూఢనమ్మకాన్ని ప్రబలిపోయింది. ఈ రీతిగా వివిధమైనటువంటి మరి ఆ యొక్క కీడులు ఈ క్రిస్మస్ దినంలోనికి ప్రవేశించేసాయి. అందుచేత ఆత్మపూర్ణులైనటువంటి క్రైస్తవులు ప్రభు జన్మదినాన్ని ఆచరించటాన్ని పూర్తిగా మానేశారు. ఇంకా ఐదో విషయం మనం చూసినట్లయితే ప్రియులరా, మరి కొంతమంది ఏ కారణం ఎరగకుండానే క్రిస్మస్ను ఆచరించడం మానేశారు. అంటే దీనికి ఒకే కారణం అనమాట, ఇతర విశ్వాసులు లేక తాము సభ్యులుగా ఉన్నటువంటి వారు మానివేశారు కాబట్టి వాళ్ళు మానేశారు, అంగ వాళ్ళందరూ మానేశారు కాబట్టి మేము మానేసాం. ఇలాగా కొంతమంది కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని అసలు క్రిస్మస్ చేయటం మానేశారు, ఆచరించడమే మానేశారు, ఆ రోజున దేవుని ఆరాధించడమే మానేశారు. ఇప్పుడు మనం తీర్మానించవలసింది ఏంటంటే క్రిస్మస్ను ఆచరించాలా మానేయాలా, ఏది హెచ్చుగా ఉన్నది? క్రిస్మస్ మానటం ద్వారా కలిగేటువంటి లాభమా? ఒకవేళ క్రిస్మస్ ఆచరించడం మానేస్తే లాభమా, లేకపోతే ఆచరించడం ద్వారా కలిగేటువంటి నష్టమా? ఈ విషయాలు మనం చూద్దాం. ఇక్కడ డేటు అంటే తేదీని గురించినటువంటి అభ్యంతరం ప్రస్తుతం లేదు. ఆయన్ను డిసెంబర్ 25వ తేదీని మరి ఒకవేళ మనం మానేసాం అనుకోండి, మరి ఏ తేదీని నిర్ణయిస్తాం? ఆ తేదీని నిర్ణయించడంలో అర్హత కలిగినటువంటి వారు ఎవరు? మరి ఒక తేదీని నిర్ణయించినట్లయితే ఆ తేదీని ప్రపంచమంతా క్రీస్తు జన్మదినంగా ఆచరించడం అమలు జరపగలిగినటువంటి వారు ఎవరు?
లేదా డిసెంబర్ 25 వద్దు మాకు ఇంకో దినం కావాలని చెప్పి నిర్ణయించినా కానీ ఆ దినాన్ని కూడా క్రైస్తవులు ఏం చేస్తారు? తిని తాగటంలో గడిపి దుర్వినియోగం పరుచుకుంటారు. నమ్మిక ఎక్కడున్నది? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు జన్మదినం యొక్క పరిశుద్ధతను, గంభీరతను పాడు చేయకుండా కాపాడగలిగినటువంటి వారు ఎవరు? క్రైస్తవులు నూతనంగా నిర్ణయించబడేటువంటి దినాన్ని పరిశుద్ధమైనటువంటిదిగా ఆచరించటానికి మరి ఆ దినము ప్రపంచమంతా కూడా అన్యులు తమ యొక్క పండగల్లో ఒక దానిని ఆ దినాన్ని ఆచరించకుండా అడ్డగించగలుగుతారా? గమనించాలి. ఈ విధంగా డిసెంబర్ 25 వద్దు నేను చేయను అన్నా కానీ పోనీ ఇంకో రోజు పెట్టుకున్న ఆ రోజును మరి అది పరిశుద్ధ దినంగా మనం ఎలాగ ఎంచగలుగుతాం? ఆ రోజు ప్రపంచమంతా దాన్ని ఎలా గుర్తించగలుగుతుంది? అన్యులు తమ పండగల్లో ఒక దానిని ఆ దినం ఆచరించకుండా అడ్డగించగలుగుతారా? గమనించాలి. కాబట్టి మనం ఈ వారాన్న మొదటి దినం ఆరాధిస్తూ ఉన్నాం. ఏది? ఆదివారం. ఆ దినానికి ఇవ్వబడినటువంటి నామం ఆదివారం. ఆది అంటే మొదటి, కాబట్టి వారంలో మొదటిది ఆదివారం. ఆదివారం అంటే ఏంటంటే వారం, వారంలో మొదటి ఆదిది ఏది? ఆదివారం. ఫస్ట్ రోజునే ఆదివారం అంటారు. కాబట్టి ఇక్కడ ఆదివారం మనం దేవుని ఆరాధిస్తూ ఉన్నాం, కానీ మనము సూర్యుని ఆరాధించట్లేదు ఎన్నటికి కాదు. కొందరైతే ప్రభు ఆదివారమున సమాధి నుంచి పునరుత్థానము చెందలేదు, దేవుడు పునరుత్థానం చెందింది ఆదివారం కాదు శనివారమే, కాబట్టి శనివారమున ఆరాధన దినంగా మనం మార్చుకోవాలి అని చెప్పి కొంతమంది. దాని ఫలితం ఏమై ఉంటుంది? శనివారాన అన్యులు శని ఆరాధనకు సంబంధించిన దినము, ఇది అభ్యంతరమే కదా. శని అనేటువంటిది ఏంటి? చాలామంది అన్యులకి శని ఆరాధనకు సంబంధించినటువంటి దినం అంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఏది చేసినా కూడా ఈ లోకంలో దాన్ని ఏమంటారు, తప్పుగానే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ క్రిస్మస్ను గురించినటువంటి మనం పేర్కొన్నటువంటి విషయాలు ఈస్టర్ దినం గురించి సత్యమే కదా. మనం రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో మరి యొక్క ప్రాముఖ్య సంభవం పునరుత్థానానికి జ్ఞాపకంగా నియమించబడినటువంటి ఈస్టర్ దినం మితిమించినటువంటి ఆచరణలు చేస్తూ ఉంటుంటారు. పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తుకు బదులుగా పశ్చిమ దేశంలో ఈస్టర్ బన్నీ అంటే భారతదేశంలో క్రొవ్వొత్తులతో సమాధులను ఆరాధిస్తారు. మనం అసహించుకునేటువంటి విషయాలే. అయితే నామకార్థ క్రైస్తవులను అవిశ్వాసులు క్రీస్తు జీవితంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి చరిత్ర సంభవమైనటువంటి క్రిస్మస్ను దుర్వినియోగపరిచారు. కాబట్టి మనం క్రిస్మస్ అసలే లేకుండా చేద్దామా నో. క్యాలెండర్లో నుంచి క్రిస్మస్ దినాన్ని కొట్టివేయదమా? లేదు. క్రిస్మస్ ఆరాధన కొట్టివేయట జ్ఞానయుక్తమైనటువంటిదేనా? కాదు. సంవత్సరంలో ఒక రోజున అనగా క్రిస్మస్ ఆరాధనని మానేయటం ద్వారా అన్యజనాంగం మధ్య క్రీస్తు జన్మను గురించినటువంటి సాక్ష్యం అంతరించిపోవట్లేదా? ఆచరించడం ద్వారా క్రీస్తు జన్మము చారిత్రక విషయం అని చెప్పి మనం రుజువు చేస్తూ ఉన్నాం, చేయట్లేదా? మనం విశ్వాసము జరిగినటువంటి సంభవాలపై ఆధారపడి ఉన్నది, కట్టుకథలపై కాదు, పుక్కుటి పురాణాల మీద కాదు, మానవ కల్పితమైనటువంటి సిద్ధాంతాలపై కాదు, చరిత్రలో ఒక సంభవంపై ఆధారపడి ఉన్నది. అదేంటంటే ఈ యొక్క త్రిత్వంలో ఒక పురుషుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారి అయ్యాడు. క్రిస్మస్ దినాన్ని ఆత్మతో ఆరాధించడం ద్వారా ఈ యొక్క గంభీరమైనటువంటి విషయాన్ని గురించి లోకం ఎదుట మనం సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఏది చేసినా కానీ ఆత్మతో చేయాలి. ఆత్మతో దేవదూతల వలె క్రిస్మస్ సంకీర్తన మనం చేయాలి. యేసుక్రీస్తుని ఎరిగినటువంటి అనుభవంతో మెర్రీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ కాదు, మెర్రీ క్రిస్మస్ అని చెప్పాలన్నమాట. క్రిస్మస్ కార్డులను పంపుతాం, ఆత్మతో యేసుక్రీస్తునాథుని ఆరాధించదాం. లోకస్తులు, నామకార్థులు మరి క్రిస్మస్ దినాన్న దుర్వినియోగం పరిచినందున మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మం గురించినటువంటి పూర్తిగా మౌనవ్రతం దాల్చాడనమాట. అలా దాల్చటమా? నో. క్రిస్మస్ దినాన్ని మౌనంగా ఉండొద్దు, నిశ్శబ్దంగా ఉండొద్దు. లోకము క్రిస్మస్ దినాన్ని దుర్వినియోగం చేసింది కాబట్టి విశ్వాసి ఎందుకు క్రిస్మస్ ఆరాధన ఆ యొక్క విసర్జించాలి? నో, అలా చేయకూడదు. లోకానుసారులు చేయ ఆచరణను విసర్జించి విశ్వాసి ఆత్మతో సత్యముతో ఎందుకు ఆరాధించకూడదు? విశ్వాస జీవిత ప్రవర్తన గురించి రోమా 14:5-6 వ్రాయబడినటువంటి రెండు వాక్యాలు ఈ సందర్భంగా మనకు తోడ్పడతాయి. ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినం విశేషమని ఎంచుచున్నాడు, మరి ఒకడు ప్రతిదినము సమానంగా ఎంచుచున్నాడు. ప్రతివాడు తన మట్టుకు తానే రూఢిపరుచుకొనవలెను. హల్లెలూయా. దినమును లక్ష్యపెట్టువాడు ప్రభువును స్మరించి లక్ష్యపెట్టుచున్నాడు. ఈ వాక్యమును బట్టి ఒక విశ్వాసి దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి అది అతనికి మరి ఆధిక్యత. మరి యొక్క విశ్వాసి ఆనందించి దేవుని స్తుతించడానికి తగినటువంటిది కాదని చెప్పి ఎంచినట్లయితే అతడు అలాగ చేయవచ్చు. అయితే దినమును గూర్చి వివాదములను పెట్టుకొనకూడదు. యేసుక్రీస్తునందల ప్రేమను ప్రత్యక్షపరచుటకై ఒకరికొకరు సంపూర్ణ స్వాతంత్రం ఇయ్యాలి. ప్రియులారా, మనం ఈ లోకంలో ఉన్నాం కానీ లోకపు వారం కాదు. లోకానుసారమైనటువంటి ఈ క్రీస్తుకు విరోధమైనటువంటి ఆచారమును విసర్జించి క్రిస్మస్ కానీ ఈస్టర్ కానీ మరి ఆరాధించాలి. క్రీస్తును హృదయంలోనికి చేర్చుకుని వారికి నిత్యము క్రిస్మసే. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించారో, క్రీస్తును హృదయంలోనికి స్వీకరించారో వాళ్ళకి ప్రతిరోజు క్రిస్మస్ అనట. క్రిస్మస్ అనగా యేసుక్రీస్తును ఆరాధించుడా. రక్షింపబడనటువంటి వారికి క్రిస్మస్ నిష్ప్రయోజనమే అవుతుంది.
కాబట్టి నా ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తును అంగీకరించారా? రక్షించబడ్డారా? మరి ఇదే అనుకూల సమయం. కాబట్టి క్రిస్మస్ను ఆచరించాలా వద్దా అనేటువంటి ప్రశ్నలకు మీకు సమాధానం దొరికిందని చెప్పి నమ్ముచున్నాను. కాబట్టి డేట్ల కోసం పోరాటాలు చేయొద్దు, సమయం కోసం పోరాటాలు చేయవద్దు, ఆచారాలకు పోవద్దు. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించుదాం. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించే వారికి ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ ఒక్క వాక్యం వింటున్న ప్రియమైనటువంటి వారులారా, క్రిస్మస్ను ఆచరించాలా వద్దనేటువంటి విషయంలో సంపూర్ణమైన అవగాహన పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.